కాంక్ష స్థాయి అంటే మన కోరికలు ఉంటాయి. కోరికను ఒక స్టేజ్ వరకు సక్సెస్ అయిన తర్వాత అక్కడ రిలాక్స్ అయిపోతారు. అలా రిలాక్స్ అవ్వకుండా ఇంకా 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 కోరికను పెంచుకుంటూ జీవితంలో అద్భుతాలు సాధించడాన్ని కాంక్షా స్థాయిని పెంచుకోవడం అంటారు. ఉదాహరణకి ఎలాన్ మస్క్ని తీసుకోండి. అతను ఫస్ట్ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఒక కంపెనీ పెట్టి లక్షల కోట్లు సంపాదించాడు. అయినా అతను రిలాక్స్ అవ్వాల. తర్వాత టెస్లా అనే కారుని కంపెనీని పెట్టి ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా మారాడు. అయినా రిలాక్స్ అవ్వాల. తర్వాత సోలార్ కంపెనీ పెట్టాడు, దాంట్లో కొంచెం నష్టపోయాడు, అయినా అతను రిలాక్స్ అవ్వాల. మళ్ళీ ఆ తర్వాత స్పేస్ ఎక్స్ అనేటువంటి రాకెట్ లాంచింగ్ స్టేషన్ స్టార్ట్ చేసి ప్రపంచంలోనే అద్భుతాలు సృష్టించి ఒక ప్రైవేటు సంస్థ రాకెట్లు ఎగరేసి నిరూపించగలదని అనేక ఫెయిల్యూర్స్ తర్వాత ఆయన నిరూపించి చూపించాడు. అంటే మనిషి ఒక రంగంలో సాటిస్ఫై అవ్వాల, తన కోరికల్ని తన తెలివితేటలని రోజు రోజుకు పెంచుకుంటూ పోతున్నాడు. ఇప్పుడు చూడండి, ఇంకా రాజకీయాల్లోకి వచ్చి అమెరికన్ని శాసించాలనుకుంటున్నాడు. తనకు అర్హత లేకపోయినా కూడా ఎవరో ఒకరు తన వ్యక్తిని నిలబెట్టి అమెరికా ప్రెసిడెంట్ని చేస్తాడు. అంటే మనిషి ఎప్పుడు కూడా ఒక స్థాయికి వచ్చినాక రిలాక్స్ అవ్వకూడదు, ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి. డొనాల్డ్ ట్రంప్ని తీసుకోండి, ఒకసారి అమెరికా ప్రెసిడెంట్గా చేశాడు, ఓడిపోయాడు, అయినా ఆగాడా? డెబ్బై తొమ్మిదేళ్ల ఓల్డ్ వ్యక్తి మళ్ళీ ఎలక్షన్లో నిలబడి మళ్ళీ గెలిచి ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తున్నాడు. అతని నిర్ణయాలు ఏంటనేది తర్వాత సంగతి. ఎనభై తొమ్మిదేళ్లలో అతని కాంక్ష స్థాయి ఏ రేంజ్లో ఉంది చూడండి. అలాగే స్టూడెంట్స్ తొంభై ఐదు మార్కుల దాకా అందరూ వస్తారు, కానీ వంద మార్కుల దాకా వచ్చేవాడే గ్రేట్ కదా. తొంభై ఐదు మార్కులు రాగానే నువ్వు రిలాక్స్ అయిపోతే వంద మార్కులకి ఎలా వస్తావు? అక్కడ నీ కాంక్ష స్థాయిని పెంచుకోవాలి. క్రికెట్లో మొదటి ఐదు వికెట్లు తీయడానికి యమా ఫోర్స్గా ఫైర్గా చేస్తారు. ఐదు వికెట్లు అయిపోయిన తర్వాత బౌలర్స్ రిలాక్స్ అవుతారు. ఈలోపు వాళ్ళు బ్యాట్స్మెన్ బ్యాట్స్మెన్ సెటిల్ అయిపోయి మ్యాచ్ విన్ అవుతారు. నువ్వు ఐదు వికెట్ల స్థాయి తర్వాత కూడా నీ స్థాయిని పెంచుకోవాలి. తీయాలి తీయాలనే ఫైర్, ఆ యొక్క ఫైర్ని ఇంకా మనం పెంచితేనే జీవితంలో అత్యున్నత ఉన్నత శిఖరాలు సాధించగలుగుతాం. ఎంబీబీఎస్ సీట్ వచ్చిన దాకా విపరీతంగా చదువుతారు పిల్లలు. ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత రిలాక్స్ అయిపోతారు. కాదు, నువ్వు ఎంబీబీఎస్ అవ్వాలి, ఎండీ అవ్వాలి, నువ్వు డిఎం అయిన దాకా నువ్వు రిలాక్స్ అవ్వకూడదు. అట్లా ఐఐటీలో సీట్ వచ్చిన దాకా ట్రై చేస్తారు. ఐఐటీలో సీటు వస్తే సరిపోదు, ఐఐటీలో సీటు నుంచి నువ్వు రీసెర్చ్ దాకా వెళ్ళి ఈ ప్రపంచంలో గొప్ప ఇంజనీర్గా ఎదగాలనేటువంటి కోరిక నీకు ఉండాలి. ఆ కాంక్షా స్థాయి అనేది, ఆ ఫైర్ అనేది జీవితంలో నీకు ఎనభై వచ్చిన తొంభై వచ్చిన తగ్గకుండా ఉంచగలగడానికి నువ్వెప్పుడు నీ మైండ్ని ట్రైన్ చేస్తూ ఉండాలి. నువ్వు జీవితంలో రిలాక్స్ అవ్వకూడదు. దాన్ని ఆ కాంక్షా స్థాయి పెంచుకోవడం అంటారు.